వైసీపీ అధినేత ఏపీ ప్రతిపక్ష నేత జగన్ ఇవాళ తిరుమల శ్రీవారిని దర్శించుకోనున్నారు. విజయనగరం నుంచి రైల్లో బయలుదేరిన జగన్ మరికాసేపట్లో రేణిగుంట చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన్న 11 గంటలకల్లా Tirupati పద్మావతి అతిథి గృహం వరకు చేరుకుంటారు. అనంతరం మధ్యాహ్నం 1 గంటకు బయలుదేరి కాలి నడకన తిరుమలకు బయలుదేరతారు. జగన్ సామాన్య భక్తుళ్ల శ్రీవారిని దర్శించుకోనున్నారు. కాలి నడకన భక్తులు వెళ్లే దివ్య దర్శనం క్యూలైన్ ద్వారా స్వామివారి దర్శనానికి వెళతారు. సాయంత్రం సుమారు 5:30 ప్రాంతాల్లో కొండపైకి చేరుకోనున్న జగన్ పద్మావతి అతిథి గృహంలో కాసేపు విశ్రాంతి తీసుకుంటారు. అనంతరం శ్రీవారి దర్శనానికి వెళతారు. ఆ తర్వాత శారదా మఠానికి వెళ్లి బస చేస్తారు. గతంలో తిరుమలకు వచ్చినప్పుడు కూడా శారదా మఠంలోనే జగన్ బస చేశారు. రాత్రికి తిరుమలలోనే బస చేసి శుక్రవారం తెల్లవారుజామునే 6 గంటలకు తిరుమల నుంచి పులివెందులకు బయలుదేరతారు. తిరుమలకి జగన్ చేరుకోనున్నారు ఇవాళ సాయంత్రానికి. మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా రిపోర్టర్ శ్యామ్ టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. శ్యామ్, జగన్ షెడ్యూల్ ఏమిటి తిరుమలలోను? ఓన్లీ స్వామివారి దర్శనం చేసుకుని తిరిగి పులివెందులకు వెళ్ళనున్నారా? ఇంకా ఏమైనా ప్రదేశాలు చూసే ఛాన్సెస్ ఉన్నాయా?
రమణబాబు, ప్రజా సంకల్ప యాత్ర విజయవంతంగా ముగడంతో శ్రీవారి దర్శనార్థం ప్రతిపక్ష నాయకుడు వైకాపా అధినేత ఇవాళ సాయంత్రం కాలినడకన తిరుమలకు చేరుకోనున్నారు. ఇప్పుడే ఆయన రేణిగుంటలో కూడా దిగడం జరిగింది. విజయనగరం నుంచి ఏదైతే నిన్న ఇచ్చాపురం సభ ముగించుకొని విజయనగరం నుంచి రైలు మార్గంలో ఆయన రేణిగుంటకు వచ్చారు. ఇప్పుడు Tirupati లో పద్మావతి గెస్ట్ హౌస్ లో ప్రస్తుతం ఆయన బస చేస్తున్నారు. మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో Tirupati నుంచి కాలినడకన అలిపిరి నడకదారి మార్గంలో ఆయన అభిమానులు, కార్యకర్తలతో పాటు పార్టీ నేతలు కూడా జగన్ తో పాటు కాలినడకన తిరుమలకు వస్తారు. తిరుమలకు వచ్చిన అనంతరం సామాన్య భక్తులతో కలిసి జగన్ స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం విశాఖ శారదాపీఠం స్వరూపానందేంద్ర స్వామి ఆశీర్వాదం తీసుకుని రాత్రి మఠంలోనే, శారదాపీఠం మఠంలోనే బస చేసి రేపు ఉదయం 6 గంటలకు ఆయన పులివెందుల తిరుగు ప్రయాణం అవుతున్నారని కూడా ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న షెడ్యూల్ ప్రకారం సమాచారం Ramanababu.
Okay Shyam, thank you.